Stv news కి స్వాగతం. తెలంగాణలో ఈడీ సోదాలు మరోసారి కలకలం రేపుతున్నాయి. ఎన్నికల ముందు వరకు IT ED సోదాలతో తెలంగాణ రాజకీయం వేడెక్కిన విషయం తెలిసిందే. ఎన్నికలు పూర్తయిన తర్వాత కూడా ఈడీ సోదాలతో తెలంగాణ రాజకీయం ఆసక్తి రేపుతోంది. గురువారం తెల్లవారుజామున ఈడీ అధికారులు బీఆర్ఎస్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఇంట్లో సోదాలు చేపట్టారు. ఆయన సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి ఇంట్లో కూడా ఏకకాలంలో తనిఖీలు చేపట్టారు. ఈడీ సోదాల విషయం నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. గూడెం మహిపాల్ రెడ్డి సోదరులు ఇద్దరు మైనింగ్, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. ఇటీవల కాలంలో కేసులో మహిపాల్ రెడ్డి సోదరుడు గూడెం మధు అరెస్టు కాగా ప్రస్తుతం ఆయన బెయిల్పై విడుదలయ్యారు. అయితే త్వరలో గూడెంతో సహా మరో ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరనున్నారని వార్తలు చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈడీ దాడులు జరగడం రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది.
సిక్స్ ఫోర్ సిక్స్ అని అంతే. సంబంధించి స్పష్టమైనటువంటి సమాచారం అయితే ఇప్పుడు రాలేదు. మొత్తం పటాన్చెరులో మూడు చోట్ల, నిజాంపేటలో రెండు చోట్ల, మొత్తం ఐదు చోట్ల ఈ సోదాలు కొనసాగుతున్నట్లుగా మనకి తెలుస్తుంది. లైవ్ ఓటు సార్ లైవ్ లైవ్ ఇస్తాం, మనం మొబైల్ టీవీకి లైవ్ ఇస్తాం, ఆన్ చేస్తాం. అవునా దానికి.